Nellore Santhapeta తూకమానుమిట్టలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. డివిజన్కి విచ్చేసిన మంత్రికి స్థానిక టీడీపీ నేతలు, స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ క్రమంలో ఇంటింటికి వెళ్లి ఏడాదిలో చేసిన అభివృద్ధిని మంత్రి వివరించారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల కరపత్రాలు మంత్రి అందజేశారు. స్థానిక సమస్యలపై ఆరా తీశారు. సత్వరమే పరిష్కరించదగ్గ సమస్యలపై స్పాట్లోనే నిర్ణయం తీసుకుని అధికారులను ఆదేశించారు.
అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు.
అప్లోడింగ్ అప్లోడింగ్ ఎవరు?
ఈ నెల రెండవ తేదీ నుంచి ముప్పై రోజులు రాష్ట్రంలోని అన్ని కాన్స్టిట్యున్సీలో, అన్ని మండలాల్లో, అన్ని పంచాయతీల్లో, వార్డులలో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి గత వన్ ఇయర్ ఈ ప్రభుత్వం ఏం చేసిందో ఎన్డీఏ ప్రభుత్వం వివరించాలని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఈరోజు రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా తెలుగుదేశం ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి ఈరోజు అనేక కార్యక్రమాలు, అంటే పది పది లక్షల కోట్లు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. అటువంటి వ్యవస్థని ఒక ట్రాక్లో పెడుతూ ఏదైతే పెన్షన్స్ మూడు వేలు నాలుగు వేలు చేస్తామన్నారో ప్రభుత్వం రాగానే ఇచ్చారు. అది ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు బర్డెన్ సంవత్సరానికి, అంతా ఇంత కాదు. వికలాంగులకు ఆరు వేలు చేశారు, కిడ్నీ బాధితులకు పదివేలు చేశారు, ఎవరైతే బెడ్ మీద ఉండి అటెండ్ సపోర్ట్ కావాలో పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, మాట తప్పకూడదు, ఎలక్షన్స్ ముందు ఏం చెప్పామో చేయాలని. మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, అది కూడా మాట తప్పకూడదు. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామనే కార్యక్రమం మన జూన్ పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెనింగ్ రోజే పదివేల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేశారు, అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి. ఇలా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి కొద్ది కొద్దిగా బయటపడుతూ, అదే సమయంలో మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని యాక్చువల్గా తూచా తప్పకుండా రేపు ఆగస్టు పదిహేనవ తేదీ ఉచిత బస్సు ప్రయాణం అనేది ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేశారు. మేనిఫెస్టోలో అది పెట్టారు, అది ఆగస్టు పదిహేను ఇస్తామని. రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామన్నది ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేయగానే ఆ రోజే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ముఖ్యమంత్రి గారు డేట్ కూడా ఫిక్స్ చేశారు. పీ ఫోర్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్, బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ చేతినివ్వాలని ఆ ఉద్దేశంతో ఈరోజు విఆర్ఐ స్కూల్ టేకప్ చేసాం. అది మా పిల్లలు ఎన్సీసీ వాళ్ళు టేకప్ చేశారు. అదేవిధంగా డిఎస్ఆర్ అనే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ మూలాపేటలో స్కూల్ టేకప్ చేస్తుంది. మరొకరు ఇక్కడ ఒక గుంటబడి అంటారు, యాక్చువల్ మోడర్న్ స్కూలు, దాన్ని టేకప్ చేశారు. ఎంపీ గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ టేకప్ చేశారు. వస్తున్నాయంటే ఆ పైపులు ఎన్ని ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం పైపులు తుప్పట్టిపోయినాయి, అవన్నీ రీప్లేస్ చేస్తున్నారు. అది కూడా త్వరలో కంప్లీట్ అవుద్ది. ఆ విధంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైన
స్కూలు, అలాంటి స్కూలు మూతబడి ఉంటే అదే స్కూల్లో చదివి నా నెల్లూరుకి ఏదో ఒకటి చేయాలనే దృఢ సంకల్పంతో మన పొంగూరు నారాయణ గారు ఆ స్కూల్ని ఇంటర్నేషనల్ లెవెల్లో డెవలప్ చేయటం జరిగింది. అదేవిధంగా అదొకటే కాదు, చాలామందికి అక్కడ సరిపోదు కాబట్టి అక్కడ ఎవరికైతే ఏ ఏ వార్డులకు దగ్గరుంటాయో, గవర్నమెంట్ పాఠశాలలు ఏముంటాయో అవి కూడా సార్ వాళ్ళు దాన్ని కూడా డెవలప్ చేసే దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కళ్ళకి కూడా పీ ఫోర్ క్రింద ఒక్కొక్కళ్ళకి అప్పచెప్పి దాన్ని డెవలప్ చేస్తున్నారు. అలాగే ఆగస్టులో ప్రతి మహిళకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించటం జరగబోతుంది. తర్వాత ప్రతి మహిళకి ఉచిత సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం జరిగింది. అలా సూపర్ సిక్స్లో ఏమైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా మెగా డిఎస్సి ఇచ్చారు. చదువుకున్న వాళ్ళకి త్వరలో నిరుద్యోగ భృతి ఇస్తారు. రైతులకి రైతు రైతులకు కానీ డబ్బులు ఇచ్చారు. అలాగే ఇంకా శ్రీనిధికి కూడా ఏ విధంగా చేయాలి పీ ఫోర్లో కలిపని చంద్రబాబు నాయుడు గారు తలుస్తున్నారు. ఎప్పుడైతే సూపర్ సిక్స్ ఇస్తామని హామీ ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటా వస్తున్నారు. పని పేట లేని ఈ వైసీపీ వాళ్ళు ఏదో ఒక బురద జల్లాలని చూస్తున్నారు. అందులో భాగంగానే మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఇంటింటికి నలభై తొమ్మిదో డివిజన్లో నలభై మూడో బూతుల్లోకి రావటం జరుగుతుంది. అన్నీ కానీ ప్రతి ఒక్కటి కష్టాల్లో ఉన్నా కానీ రాష్ట్రాన్ని సంపాదించే వనరులు సమకూరుస్తూ తర్వాత మన రాజధానిని డెవలప్ చేస్తూ అన్నీ కానీ సూపర్ సిక్స్ నెరవేరుస్తున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి, మా చంద్రబాబు నాయుడు గారికి, మా పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు మా నెల్లూరు ప్రజలందరి తరఫున తెలుపుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.